నమస్కారం, YSM NEWS స్వాగతం. పిఠాపురం పట్టణంలో సందడి చేసిన జబర్దస్త్ టీం. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో ఒక్కసారిగా సందడి వాతావరణం నెలకొంది. జనసేన కూటమిని గెలిపించే దిశగా ప్రచార నిమిత్తం జబర్దస్త్ టీం సుడిగాలి సుధీర్, గెటప్ సీను మరియు వైష్ణవి పిఠాపురం శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం నందు స్వామివారిని దర్శించుకుని అనంతరం మీడియాతో మాట్లాడారు.
పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ శివः స హరిశ్చేంద్రస్సోక్షరः పరమస్వరాట్ యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతన.
ఉంది. నేను సుధీర్ జనసేన అలాగే టీడీపీ బీజేపీ కూటమి ప్రచారంలో భాగంగా పిఠాపురం రావడం జరిగింది. సో పిఠాపురంలో ఆధ్యాత్మిక స్థానమైనటువంటి దత్తాత్రేయ దేవాలయానికి ఆయన దర్శనం గాను మేమిద్దరం ఇక్కడ రావడం జరిగింది. దర్శనం చేసుకున్నాం. ఇద్దరం బాగుండాలి, అలాగే జనసేన బాగుండాలి, జనసేన గెలవాలని, కూటమి గెలవాలని కోరుకున్నాం. చాలా సంతోషంగా ఉంది.
ప్రచారానికి వచ్చాం, నిన్న వచ్చామండి. డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది నిన్న కొడవలి గ్రామంలోని. మంచి రెస్పాన్స్ వచ్చింది ఉన్న జనాలందరూ కూడా. ఇదే విధంగా ఈ రాష్ట్రం మొత్తం కూడా, ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఈ కూటమికి సపోర్ట్ చేసి మంచి విజయంతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఎస్పెషల్లీ ఇక్కడ పిఠాపురం అండ్ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గము, తర్వాత మన ఉదయ్ గారు వాళ్ళిద్దరిది అంటే వాళ్ళిద్దరికి ప్రచారం చేయడానికి ఇద్దరం తిరుగుతున్నమాట లాస్ట్ 2 డేస్ నుంచి.
ఉదయ్ గారు
ఇక్కడ మళ్ళీ రావడం కూడా జరిగింది. Thank you so much అందరూ ఆదరించినందుకు.
సార్, మీరు ఏ ఏ గ్రామాల్లో ఈ రోజు పర్యటన చేయబోతున్నారు? ఏ ఏ విధాలుగా మీరు జనాలు ఎడ్యుకేట్ చేయబోతున్నారు? జనసేనకి ఏ విధమైన ఓటుని అడగబోతున్నారు చెప్పండి.
ఏమన్నా నిన్న కొడవలు చేసామండి. ఈ రోజు రూట్ మ్యాప్ ఇచ్చారు. సో వైష్ణవ్ గారితో మేమిద్దరం కలిసి వెళ్ళబోతున్నాం. కొన్ని గ్రామాలని దాదాపుగా ఒక 15 గ్రామాలు 17 గ్రామాలు ఉన్నాయండి. ఆ గ్రామాలు మొత్తం కవర్ చేయబోతున్నాం అండి. ఉప్పాడ పరిసర ప్రాంతాల్లో ఉన్న గ్రామాలన్నీ కూడా. సో మీరు అడిగినట్టు ఆల్రెడీ విజయం ఖాయమైనట్టేనండి. పిఠాపురం గ్రామ ప్రజలందరూ, పిఠాపురం చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరూ చెప్తున్నారు. పిఠాపురం పట్టణం కూడా పట్టణం యొక్క ప్రజలు కూడా ఇదే చెప్తున్నారు. సో ఇప్పుడు మెజారిటీ నుంచి లెక్క పెడుతున్నారండి. ఇప్పుడు మెజారిటీ ఎంత వస్తుందనే స్టేట్ మొత్తం డిస్కస్ చేస్తున్నారు. సో ఆల్మోస్ట్ 1 lakh plus వస్తుందని చెప్పి చాలామంది చెప్తున్నారు. సో మేము కూడా ఆశిస్తున్నాం బంపర్ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు గెలవాలని.
జై జనసేన.
సార్, ఈ స్టార్స్ క్యాంపెయినింగ్ చేయడం కారణంగా ఇంత మెజారిటీ వస్తుందని కూడా ఇక్కడ అభిమానుల కోసం వస్తుంది అనుకోవాలా?
మమ్మల్ని వేస్తాడు. ఏంటంటే నేను అర్థం కాలేదు.
స్టార్స్ మెజారిటీ, స్టార్స్ ఎవరైతే ఉన్నారో ప్రచారం చేస్తున్నారో దాని గురించి ఇంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారా, లేదంటే ఈ లోకల్లో ఉన్న
మేము ఇక్కడ ఫస్ట్ అసలు స్టార్స్ లా రాలేదండి, మేము పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా వచ్చాము. ఇంకా మేము జబర్దస్త్ లేకపోతే ఈ సినిమాల్లో చేయక ముందు నుంచి ఫస్ట్ నుంచి మేము చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి అభిమానులు. సో మేమేమి ఇక్కడ యాక్టర్స్ లా రాలేదు, ఆయన అభిమానిగా వచ్చి ఆయన కోసం ప్రచారం చేస్తాం.
అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పనితీరు బాగోక పవన్ కళ్యాణ్ గారిని నెగ్గించాలని దృక్పథంతో జబర్దస్త్ టీం అంతా కంకణం కట్టుకుందండి.
పవన్ కళ్యాణ్ గారు ఏ పదవి అధికారం లేకముందేనండి చాలా వర్గాల ప్రజలకి కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు చాలా చేయూతనిచ్చారు, ఆర్థికంగా సాయం చేశారండి. ఏమీ లేనప్పుడే ఇంత సాయం చేసినప్పుడు, ఇంత తోడునీడగా ఉండినప్పుడు రేపొద్దున ఒక పదవి ఇచ్చి చూస్తే ఎంత బాగా చేస్తారా అని చెప్పి మేము ఆశించి ఆయనకు ఉడతా భక్తి సాయంతో ఆయన వెంట మేము నడుస్తున్నామండి, అంతే.